మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పటికీ ఎప్పటికీ అంతు చిక్కని ప్రశ్న, మృత్యువు తర్వాత ఏం జరుగుతుంది?
దీనికోసమని గరుడ పురాణం చెప్పింది, నారద పురాణం చెప్పింది, భాగవతము చెప్పింది. అన్ని పురాణాల్లో ఈ ప్రశ్నకి సమాధానం చెప్పారు వాళ్ళు. కానీ గరుడ పురాణం కంగారు పడతాం మనం, ఏమిటి అని చెప్పి. పర్వాలేదు, అలా అట్టే పెట్టండి. ఈ మృత్యువు తర్వాత ఏమవుతుంది అన్నది మహానుభావుడు శ్రీశుకుల వారిని కూడా పరీక్షిత్ అడిగాడు, దీని తర్వాత ఏమిటి అన్నది. దీనికోసమనే బృహదారణ్యకం చాందోగ్యంలో ప్రత్యేకించి ఒక అధ్యాయం ఉంది. దాని పేరు అర్చిరాది అంటారు. ఒక 20-30 సూక్తాలు ఉంటాయి దాంట్లో. ఇప్పటికీ వైష్ణవుల ఇళ్లలో ఏమన్నా కాలం చేసినట్టయితే ఆ 10 రోజుల పాటు దీన్ని పారాయణ చేస్తారు. ఆ చివరి రోజుని 10వ రోజు 11వ రోజున దీని గురించి చెప్తారు ఒక పండితుడు వచ్చి. ఇది అన్ని చోట్ల ఉంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. పాతకాలపు రోజుల్లో సైకిల్ ఉంది, కొనుక్కున్నాం, పాడైపోయింది, అమ్మేయడానికి ఇష్టం లేదు. అందుకని ఏ పాతకాడు పోయింది. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే చైన్ ఒకటికి అమ్ముతాడు పట్టుకెళ్ళి, దానికి హ్యాండిల్ ఒకటికి అమ్ముతాడు. అక్కడ చిన్న గొళ్ళె ఉంటుంది, అది మన గేట్లకు పెట్టుకొని వీలుగా అలా అలా కార్లు కూడా అలాగే, టీవీ కూడా అలాగే ఉండేది అదే పద్ధతిలోను. ఈ తర్వాత ఏమైపోయింది, పాడే అవతల పాడేది. మన శరీరం కూడా అలాంటిది. ఏం జరుగుతుంది? పంచభూతాలతో ఏర్పడింది ఇది. ఒక్కటి పంచ ఇంద్రియాలు అంటున్నవి, ఇవన్నీ కంటికి కనిపించనివి. చర్మం ఉంది, స్పర్శ ద్వారా వస్తుంది అది స్పర్శ. కన్నుంది, చూపు, కాంతి, వాసన, ముక్కు, ఇలాగ. అది అయ్యేసరికి ఏమవుతుంది, వీటి ఒరిజినల్ ఎలిమెంట్స్ ఎక్కడున్నాయో అక్కడికి పెడతాయి. దీన్ని పరీక్షిద్దామని చెప్పే 1949 ప్రాంతాల్లో అప్పుడే ఎక్స్రే వచ్చిన కొత్త ఇటలీలో ప్రయోగాలు చేశారు. పోయే ప్రాణం ఎలా ఉంటుంది చూద్దామని చెప్పి ప్రాణం పోయేవాడిని అద్దాల బాక్సులో పెట్టారు. వాడిని చుట్టూ కెమెరాలు పెట్టారు. వాడి మెడిసిన్స్ ఇచ్చారు, ఉన్నాయి, బాగానే ఉంది, ఇక పోయే దశలో ఉన్నాడు. టక్కున ఆ బాక్స్ పగిలింది, వాడి ప్రాణం పోయింది. అప్పటికి పగిలిపోయింది. ఫోటోలో ఏం కనిపించలేదమ్మా. ఇప్పటికీ రజనీకాంత్ హాలిడే అని చెప్పి ఫిజిక్స్ పుస్తకం ఉంది, దాంట్లో ఫోటో చూపించారు. ఓ కాంతి తోక చుక్కలాగా వెళ్ళిపోయింది.
ఆత్మ
ప్రాణానికి లేదు. ఇక ఏం చెప్తారు మీరు దాని ఆత్మ అంటే? మన వాళ్ళు ఏమన్నారు, అది ప్రాణం అన్నారు, దానికి కారణం ఆత్మ అని చెప్పారు.
ప్రాణమా?
దీనికోసమే కొంచెం వేదాంతం ఎక్కువ చెప్తున్నట్టున్నాను నేను, కంగారు పడకండి, మీకు క్లుప్తంగా చెప్తాను. ఒకళ్ళెవళ్ళు చవితి నాడు పోయాడు.
హ్మ్.
చవితి నాడు పోయాడు కదండి, అశుచి, వాడు పాపానికే పోతాడు. కాదు, చంద్రుడు ఉన్నాడు మనకి జంక్షను.
హ్మ్.
ఆ చవితి నాడు పోతే ఏం చేస్తాడు? చవితి అయిపోయి పంచమి దాకా అగ్నిదేవుడు ఇక్కడే అట్టే పెట్టేవాడిని నెమ్మదిగా తీసుకెళ్తాడు.
హ్మ్.
కృష్ణపక్షంలో పోయాడండి, దుర్మార్గంగా ఉంది. కృష్ణపక్షం అయ్యేదాకా వెయిట్ చేస్తాడు ఉన్నాడు ఓ మెసెంజరు, కొరియర్ సర్వీసు వచ్చి శుక్లపక్షంలో చేరుస్తాడు.
హ్మ్.
అక్కడి నుంచి ఓ నక్షత్రం పోయాడు.
హ్మ్.
ఆ మంచి నక్షత్రం వచ్చేదాకా, అంటే కొంచెం మామూలు భాషలో చెప్తున్నాను, అక్కడికి అట్టే పెడతాడు. కొరియర్ సర్వీసులో అంతే, ఓ చోటకి వెళ్ళాలి, అక్కడ లేదు, ఆ 2 రోజులు అట్టే పెడతాడు.
హ్మ్. అవును.
ఇదే పద్ధతి.
హ్మ్.
మొట్టమొదటి కొరియర్ సర్వీస్ ఎవరు తెలిసిన?
హ్మ్.
అగ్నిదేవుడు.
హ్మ్.
భగవంతుడికి భక్తుడికి అనుసంధానం ఏదో కాదు, అగ్నిదేవుడు ఆయనే మెసెంజరు.
ఆ! <chuckles>
అందుకని మొట్టమొదటిగా ఏం చేస్తున్నాం మనం? అగ్నిలో పెడుతున్నాం.
హ్మ్.
ఈ అగ్నిలోంచే నీళ్ళు వచ్చాయి కదా, అందుకని కొన్ని సాంప్రదాయాల్లో శవాలని నీళ్లలో వదిలిపెడతారు.
హుహుహు.
ఈ నీటిలోంచి అగ్ని వచ్చింది కదా, అగ్నేరాప ఆప పృథ్వీ కదా, అందుకని అగ్ని నుంచి నీళ్ళు వచ్చాయి, నీటి నుంచి భూమిలో పాతి పెడతారు కొందరు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఒకే పద్ధతి కాదు. ఇక్కడ చూడండి, పంచభూతాల్లో కలిపే విధానం అన్నమాట అది.
హ్మ్.
అందుకోసం దీన్నే అర్చిరాది అని అంటారు. ఎన్ని స్టేజెస్? 10-12 స్టేజెస్ ఉంటాయి.
హ్మ్.
ఒక్కొక్కటి కలుపుకుంటూ వెళ్ళి దానికే చెప్పింది వేదం చెప్పింది దివా పగటిపూట మొదటిది. రెండవది పూర్వపక్ష, ఉత్తరపక్షం అంటే కృష్ణపక్షం కాదు, శుక్లపక్షం కావాలి, పక్షము దాకా ఉండాలి.
హ్మ్. హ్మ్.
తరువాత మాస, నెల దాకా ఉండాలి, ఓ మంచి నెల చెడు నెల. అయన ఉత్తరాయణం దక్షిణ అయనం దాకా అంటే 6 months.
హ్మ్. హ్మ్.
అందుకనే తద్దినాల్లో ఊన షోడశ అబ్దీకం అంటారు, 6 నెలలు తక్కువ.
హ్మ్.
ఇది కారణం తెలియకుండా చేస్తుంటారు.
హ్మ్.
ఇది అయన. తర్వాత వాత, వీడు ఎక్కడికి వెళ్తాడు? నెమ్మదిగాను వాయులోకానికి వెళ్తాడు.
హ్మ్.
వాత అయిన తర్వాత సూర్యలోకానికి వెళ్తాడు.
హ్మ్.
అక్కడి నుంచి కాంతి స్వరూపం వేరే ఉంటుంది, గ్లౌ, అక్కడికి వెళ్తాడు. విద్యుత్, వరుణ, ఇంద్ర, ధాతృ, మహా, ద్యు, ఈ లోకాల్ని వివరిస్తూ వెళితే చాలా టైం పడుతుంది. ఇన్ని లోకాలు.
హ్మ్.
ఇంతకీ 10 రోజుల దాకా ఈ పోయిన వాళ్ళని ప్రేతం అంటారు.
హ్మ్.
కంగారు పడకండి, ప్రేతం అంటే పిశాచం అని చెప్పి.
హ్మ్.
పిశాచం వేరు, ప్రేతం వేరు. ప్రేతం అంటే ఇక్కడి నుంచి అక్కడికి వెడుతున్నాడు, ప్ర ఇత, ఇక్కడి నుంచి వెడుతున్నాడు స్టెప్ బై స్టెప్.
హ్మ్.
ఎప్పుడైతే 10వ రోజు ధర్మోదకాలు విన్నాయో అప్పుడు ఆ ప్రేత కాస్త జీవుడయ్యాడు.
హుహు.
అందుకనే రాత్రి లోపల స్నానం చేయిస్తాం మనం.
హ్మ్.
క్షమించమ్మా, గరుడ పురాణ విశేషాలను ఇక్కడ చెప్తున్నాను.
<chuckles> లేదు.
అచ్యుత అది అప్పుడు జీవుడవుతాడు.
హ్మ్. హ్మ్.
ఆ జీవుని కూడా ఏం చేస్తారు మన వాళ్ళు? తద్దినాలు పెట్టిన తర్వాత అప్పుడు కాలువలో వదిలేయడం కానీ నదిలో కానీ అది చేస్తారు.
హ్మ్.
ఈ స్టేజెస్ అన్నీ ఉన్నాయి. ఇది దాటిన తర్వాత వాడు ఏమవుతాట, ఈ మధ్య ధమని ఉంటుంది బ్రహ్మరంధ్రం, అది చీల్చుకుని పైకెడతాట.
హ్మ్.
వాడి వాడి సంస్కారాన్ని బట్టి చంద్రమండలం జంక్షను అక్కడ, అందుకని పితృదేవతలు అంటారు. అక్కడ వాడి పనిని బట్టి యమలోకానిక, సూర్యలోకానిక, కైలాసానిక అక్కడి నుంచి పంపిస్తారు వాళ్ళు. ఇది అందుకని మన వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేస్తారు. అంటే సంవత్సరం పాటు ప్రతి నెల పెడుతున్నారే ఇవన్నీ అలాగనమాట.
అవును. సంవత్సరకాలం.
అంటే పూర్వీకులు అవుతారు వాళ్ళు.
హ్మ్.
ఇది మృత్యువుని కూడా మన వాళ్ళు ఎంత అందంగా చూపించారో చూడండి.
హ్మ్.
భయపడకండిరా బాబు, మృత్యువుని వెనకాలే ఉంటుందిరా బాబు.
హుహు. హ్మ్.
ఎంచేతంటే మనిషి నడుస్తున్నాడు, షాడో ఉంటుంది కదా. దీన్ని కూడా ఇంగ్లీష్ వాళ్ళు చాలామంది చెప్పారమ్మా, ఇలాంటి పద్యాలు ఉన్నాయి, చదవ మనం.
హ్మ్.
అది అక్కడ అదనమాట. ఎలాగైతే నువ్వుంటే నీడ ఉంటుందో, నీడ కూడా మృత్యు ఎప్పుడు కూడాను.
హ్మ్.
అందుకనే జీమూతవాహనుడు అన్నాడు అంటాడు ఒక చోట, ఈ వజ్రశిల ఎంత బాగుందో, అమ్మ ఒడిలా ఉందన్నాడు.
హ్మ్.
అదేమిటా, బాగా డబ్బున్న ఆడవాళ్ళు ఏం చేస్తారట, కనేసి పని మనుషులకు అప్పచెప్పేస్తారట.
హ్మ్.
మృత్యుదేవత నా అసలు తల్లి కనేసి లోకల్గా అమ్మనిచ్చింది, ఇప్పుడు నేను మృత్యు దగ్గర ఎడుతున్నాను అన్నాడు వాడు.
హ్మ్.
జీమూతవాహనుడు నాగానందం అనే నాటకంలో కాళిదాసు నటించాడు.
హుహుహు. హ్మ్.
మరోసారి శ్రీహర్షుడు నాగానందం రాశాడు దాంట్లో. అంచేత ఇన్ని దశలు ఉంటాయి. ఆ దశలు అందుకనే వాళ్ళని మాటి మాటికి గుర్తు చేసుకుంటూ వాళ్ళ నక్షత్రాన్ని గుర్తు చేసుకుంటాం, తిథిని గుర్తు చేసుకుంటాం. తద్వారా అయ్యోని ఏడవక్కర్లేదు, వాళ్ళు చేసిన మంచి పనులని మనం కొనసాగించుకుందాం.
హ్మ్. హ్మ్.
ఋగ్వేదంలో 170 మంత్రాలు ఇవే ఉన్నాయి. మా వాళ్ళు వెళ్ళిపోయారు సరేనయ్యా, వాళ్ళ తాలూకు కూడా మేము కన్నామయ్యా, వాళ్ళకి ఇచ్చే సంపదలు మాకు ఇయ్యి, వాళ్ళు చేసే మంచి పనులు మేము చేస్తాం.
హ్మ్.
వేదంలో ఉన్నాయి ఇలాంటివి.
హుహుహు. హ్మ్.
ఇదే పరిస్థితి అన్ని దేశాల్లో ఉంది, అన్ని చోట్ల ఉంది, మనకి మాత్రమే కాదు.
హ్మ్.
అది గమనించండి.
ఇంకా గురుగారు నమస్కారం.